యూనివర్సిటీ క్రాస్ నుండి అశోక జంక్షన్ వరకు భారీ బైక్ ర్యాలీ. పలు ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు బాయ్కాట్. అనంతరం అశోక జంక్షన్ రాస్తా రకో. ప్రైవేట్ విద్యారంగంపై ఉన్న ప్రేమ ప్రభుత్వ విద్యపైన ఉండదా? ఫీజుల చట్టం అమలు ఉండదు, ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ ఉండదు. తెలంగాణలో విద్యాశాఖను గాలికి వదిలేసిన రేవంత్ ప్రభుత్వం. 18 నెలలు గడుస్తున్న విద్యాశాఖ మంత్రిని కేటాయించారా? మధ్యాహ్నం భోజనానికి నిధులు ఇవ్వరు, మౌలిక సదుపాయాలు లేవు, గురుకులాల్లో వరుస ఘటనలు జరుగుతున్న ప్రభుత్వం స్పందన కరువు. పెండింగ్ ఫీజులు తక్షణమే విడుదల చేయాలి. వామపక్ష విద్యార్థి సంఘాల బంద్. ఈ సందర్భంగా వామపక్ష విద్యార్థుల సంఘాలు నాయకులు ఏఐఏఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి బాషబోయిన సంతోష్, పీడిఎస్ జిల్లా కార్యదర్శి నరసింహారావు, ఏఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మంద శ్రీకాంత్, పీడిఎస్యు జిల్లా కార్యదర్శి రాచకొండ రంజిత్, పీడిఎస్యు జిల్లా కార్యదర్శి మర్రి మహేష్, ఏఐఎస్బి జిల్లా కన్వీనర్ రోహిత్, ఏఐఎఫ్డిఎస్ రాష్ట్ర కన్వీనర్ మా సావిత్రి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం వైఫల్యాల ఎండగడుతూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 18 నెలలు అవుతున్న విద్యారంగానికి ఇచ్చిన హామీల నెరవేర్చలేదు. రాష్ట్రంలో నూతన విద్యా విధానాన్ని పరోక్షంగా అమలు చేస్తూ ఈ రాష్ట్ర విద్యా రంగాన్ని BJP చేతిలోకి పెట్టే కుట్రలు చేస్తుంది. రాష్ట్రంలో 2253 ప్రభుత్వ పాఠశాలలో త్రాగునీటి సౌకర్యం లేదు. 1500కు పైగా పాఠశాలలో టాయిలెట్స్ లేవు. 28,000 పైగా పాఠశాలలో కంప్యూటర్స్ లేవు. ఇంగ్లీష్ మీడియం ఇతర రాష్ట్రాల మీడియాలలో మాదిరి కన్నడ, ఉర్దూ, మలయాళం చదువుతున్న విద్యార్థులకు రావాల్సిన పాఠ్య పుస్తకాలు అందలేదు. 2 జతలు యూనిఫామ్స్ ఇవ్వాల్సిన ప్రభుత్వం ఒక జత మాత్రమే ఇచ్చారు. ప్రభుత్వ పాఠశాలలో డిఎస్సి ద్వారా టీచర్ పోస్టులు భర్తీ చేసినారు. ఇంకా 11,000 టీచర్ పోస్టులు భర్తీ చేయాల్సి ఉంది. గత ప్రభుత్వం పాఠశాలలో బ్రేక్ఫాస్ట్ పథకం తీసుకొచ్చిన దాన్ని అమలు చేయడం లేదు. మధ్యాహ్నం భోజనానికి పెరిగిన ధరలకు అనుగుణంగా నిధులు ఇవ్వాల్సి ఉన్నా వాటిని పెంచడం లేదు. లైబ్రరీలు, త్రాగునీరు, ప్రహరీ గోడలు, టాయిలెట్స్, అదనపు గదులకు నిధులు ఇవ్వలేదు. పాఠశాల విద్యారంగం తీవ్ర సంక్షోభం నెట్టి చేయబడింది. ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలో ఫీజు దోపిడీకి అడ్డు అదుపు లేదు. ఎల్కేజీ నుండి లక్షల ఫీజులు వసూలు చేస్తున్నారు. అడ్మిషన్ల పేర్లతో డొనేషన్లు, పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్స్ అమ్మకాలతో లక్షల రూపాయల దందా కొనసాగిస్తున్న ప్రభుత్వం నియంత్రణ లేదు. రాష్ట్రంలో తక్షణమే ఫీజు నియంత్రణ కోసం ప్రత్యేక చట్టం తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నాం. గురుకులాల్లో కనీసం సౌకర్యాలు లేవు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తరువాత వరుసగా 93 మంది చనిపోయారు. దీనికి కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం పరిష్కారం చేయడం లేదు. గురుకులాల్లో ఆ శాస్త్రీయంగా తీసుకొని వచ్చిన సమయపాలన మార్చాలి. అద్దె భవనాలు నడుస్తున్న 662 గురుకులాలు సొంత భవనాలు నిర్మించాలని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న scholarship ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయడంలోనూ తీవ్ర నిర్లక్ష్యం చేస్తుంది. తక్షణమే ఫీజు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఇంటర్ విద్యలో ఖాళీగా ఉన్న ప్రిన్సిపల్, లెక్చరర్ పోస్టులు భర్తీ చేయాలి. పాఠశాల విద్యలో ఖాళీగా ఉన్న ఎంఈఓ, డిఈఓ పోస్టులను తక్షణమే భర్తీ చేయాలి. ప్రభుత్వం జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం పథకాన్ని ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో పరీక్షకంగా NEP 2020ను అమలు చేస్తున్న రేవంత్ రెడ్డి NEP 2020 అమలు చేయకుండా రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థులకు ఆర్టీసీ ఉచిత రవాణా సౌకర్యాన్ని కల్పించి బడి బస్సులు నడపాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని, లేకుంటే భవిష్యత్తులో తీవ్ర ప్రతిఘటనలు రేవంత్ ప్రభుత్వం ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరే విద్యాశాఖ ఉన్నప్పటికీ కనీసం ఒక రివ్యూ కూడా చేయలేదని, కనీసం ఒక విద్యా సంస్థను కూడా సందర్శించలేదని, ప్రభుత్వ విద్యారంగ బలోపేతం కాకుండా ప్రైవేట్ విద్యా సంస్థలను సందర్శించారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు ఐస్టలిన్ ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు, జిల్లా సహాయ కార్యదర్శి బి రెడ్డి జస్వంత్ గణేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు జక్కుల భానుప్రసాద్, కుక్కల కుమార్, వేల్పుల చరణ్, జిల్లా సహాయ కార్యదర్శి బొజ్జు జ్యోతి, జిల్లా సమితి సభ్యులు శ్రీపతి వినయ్, అనిల్ రథోడ్, రాజు, అమ్రీస్, అభినవ్ రెడ్డి, చరణ్, బన్నీ, పీడిఎస్యు జిల్లా నాయకులు హనంకొండ జిల్లా అధ్యక్షుడు వంశీకృష్ణ, జిల్లా కమిటీ సభ్యులు డానియల్ నాయకులు సాయి హర్షద్, పృథ్వీ, నందు, సిద్ధు, అరుణ్ తదితరులు పాల్గొన్నారు. మరో పీడిఎస్యు నాయకులు బి గణేష్, వినయ్, మరో పీడిఎస్యు నాయకులు సాయి, ఏఐఎస్పి జిల్లా నాయకులు ఎన్డీఎన్ పాల్గొన్నారు. ఏఐఎస్డిఎస్ నాయకులు పూలబోయిన రాజులు పాల్గొన్నారు.
అనేక హామీలు విద్యారంగానికి ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఈ రోజు కనీసం రాష్ట్రానికి ఒక విద్యాశాఖ మంత్రిని కేటాయించలేదంటేనే ఆయనకు విద్య పట్ల ఎలాంటి చిత్తశుద్ధి ఉందో మనందరం కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి అందరూ రేపు రాబోయే రోజుల్లో ఇలానే కనుక రేవంత్ రెడ్డి మళ్ళీ ఆయన ఆలోచన విధానం ఉంటే తనకు కూడా కేసీఆర్ పట్టిన గతే పడుతుంది. ఏ రోజు కూడా విద్యార్థులు పెట్టుకున్న ఏ ప్రభుత్వాలు కూడా నిలబడిన చరిత్ర మనకు ప్రపంచంలో లేదు, ఎక్కడా లేదు. కాబట్టి ఇప్పటికైనా విద్యారంగ సమస్యల మీద కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి దృష్టి సారించాలి. తక్షణమే విద్యారంగంలో ఉన్న సమస్యల్ని పరిష్కరించాలి. ముఖ్యంగా అధిక ఫీజులు వసూలు చేస్తున్న కార్పొరేట్ యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలి. ఆయన అనేక హామీలు కూడా ఇచ్చాడు. ముఖ్యంగా కార్పొరేట్ కళాశాలను నడ్డి విరుస్తాని పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన రేవంత్ రెడ్డి ఈ రోజు ఎటు వెళ్ళాడో ఒకసారి సమాజం అంతా చూస్తుంది. మా బంద్ని విజయవంతం చేయాలని మేము కోరుకుంటున్నాం. హనంకొండ జిల్లా కార్యదర్శి పీడిఎస్.